Hello everyone, welcome back to my channel. ఈ వీడియోలో iOS 26.2లో ఉన్న ఒక కొత్త ఫీచర్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. యాక్చువల్గా ఈ ఫీచర్ని నేను నా ఫుల్ వీడియోలో మిస్ చేశాను. మీరు ఎవరైనా నా ఫుల్ వీడియో ఇంకా చూడకపోతే నేను బయోలో లింక్ ఇస్తాను, అది చూడండి. ఈ ఫీచర్ ఏంటంటే, మనం ఈ ఫీచర్ని ఆన్ చేసుకుంటే మనకి ఏదైనా కాల్ కానీ ఎస్ఎంఎస్ కానీ వచ్చినప్పుడు ఎల్ఈడి ఫ్లాష్ లైట్ ఉంది కదా, ఫ్లాష్ లైట్ ఫ్లాష్ అవుతుంది, లేదా స్క్రీను ఆన్ అవుతుంది. సో దీనికోసం మీరు ఏం చేయాలంటే సెట్టింగ్స్లోకి వెళ్ళి యాక్సెసిబిలిటీస్లోకి వెళ్ళారంటే అక్కడ ఆడియో అండ్ విజువల్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది. అక్కడి నుంచి కిందకి వెళ్ళారంటే ఒక ఆప్షన్ ఉంటుంది, Flash Alerts అనే ఒక ఆప్షన్ ఉంటుంది, ఫ్లాష్ టు అలర్ట్స్ అని. దాన్ని ఆన్ చేశారంటే ఇక్కడ మీకు 3 ఆప్షన్స్ వస్తాయి, LED flash, screen, both. So మీరు ఎల్ఈడి సెలెక్ట్ చేసుకుంటే మీకు ఫ్లాష్ లైట్ ఉంది కదా, అది బ్లింక్ అవుతుంది. మీరు స్క్రీన్ అంటే స్క్రీన్ జస్ట్ బ్లింక్ అవుతుంది. వెన్ మీకు మెసేజ్ వచ్చినప్పుడు స్క్రీను బ్లింక్ అవుతుంది, కొద్దిసేపు ఉండి మళ్ళీ కొంచెం డల్గా అవుతుంది. బోత్ సెలెక్ట్ చేసుకున్నారంటే ఫస్ట్ స్క్రీన్ బ్లింక్ అవుతుంది, ప్లస్ మీకు ఆ ఫ్లాష్ లైట్ అనేది బ్లింక్ అవుతూ ఉంటుంది. కాల్ కానీ ఎస్ఎంఎస్ కానీ వచ్చినప్పుడు ఆర్ లేదా ఏదైనా నోటిఫికేషన్ వచ్చినప్పుడు ఇది వర్క్ అవుతుంది. ఇక్కడ మీరు చూసారంటే నాకు కాల్ వస్తుంది. సో ఇక్కడ మీరు చూసారంటే నేను ఓన్లీ ఎల్ఈడి సెలెక్ట్ చేసుకున్నాను, ఎల్ఈడి బ్లింక్ అవుతుంది. ఇప్పుడు నేను ఓన్లీ స్క్రీన్ సెలెక్ట్ చేసుకున్నాను, ఇప్పుడు చూసారంటే స్క్రీన్ ఆన్ అయింది. ఇప్పుడు నేను బోత్ సెలెక్ట్ చేసుకున్నాను, సో ఫ్లాష్ ఆన్ అయింది ప్లస్ స్క్రీన్ ఆన్ అయింది. Thanks for watching this video. Please like, share, subscribe my YouTube channel.